హలో, ఇప్పుడు మనం సింపుల్గా semiya pulihora తయారు చేసుకుందామండి. semiya upma లంచ్ బాక్స్కి పెట్టించామనుకోండి చల్లగా అయితే తినలేం, కానీ semiya pulihora మటుకి చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్కైనా పెట్టివ్వచ్చు, బ్రేక్ఫాస్ట్, లంచ్ are డిన్నర్కి కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. సింపుల్గా చూపిస్తాను, ఫాలో అవ్వండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇందులో మనం ఎంత semiya తీసుకుంటున్నామో దానికి డబల్ అనమాట. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం తక్కువ వేసుకున్నా కూడా విడివిడిగా ఉంటుంది, బట్ వాటర్ అయితే ఎక్కువ వేసుకోకండి. చూడండి, semiya ఇంత తీసుకున్నాను, ఇలా 2 కప్పుల వాటర్ నేను గిన్నెలో వేసేసాను. ఇందులోనే మనం తీసుకున్న సేమియాకి సరిపడా ఉప్పు వేసేసేయాలి. నీళ్ళల్లోనే సగం స్పూను ఆయిల్ వేసేసి నీళ్ళు బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మనం semiya వేసేసుకోవాలి. సేమియాని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవాలి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నీళ్లు పోసాం కాబట్టి వంపుకోవాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొలత కరెక్ట్గా పోసుకోవాలి ఎప్పుడైనా సరే. semiya వేసిన తర్వాత మూత పెట్టేద్దాం, అదే ఉడుకుతుంది. ఇందులో కొంచెం ఆయిల్ ఎందుకు వేసానంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. కరెక్ట్గా 5 మినిట్స్ పెట్టాను. ఇలా semiya ఉడికిపోయాయి చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా కొంచెం ఆయిల్ వేస్తే విడివిడిగా వస్తుంది. ఇలా ఉడికిన సేమియాని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, ఎందుకంటే ఆరిపోవాలి కదా. ఇలా కంప్లీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రైడ్ semiya ఉన్నా కూడా ఓకే, లేకపోయినా కూడా ఓకే. ఇవి ఆరే లోపల మనం తాలింపు తయారు చేసుకుందాం. తాలింపు కోసం కడాయి పెట్టుకొని నూనె వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం నూనె ఎక్కువ వేస్తాం. జీలకర్ర, పల్లీలు ఎక్కువ ఉంటే బాగుంటుంది. అది రెగ్యులర్ pulihora అయినా semiya అలాగే శనగపప్పు. మామూలుగా రైస్ pulihora లో మనం ఇంగువ వేస్తాం, బట్ సేమియాకి ఇంగువ వేస్తే అదే స్మెల్ వస్తుంది, ఇంగువ వేసుకోవాల్సిన అవసరం లేదు. శనగపప్పు, పల్లీలు సగం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి కారం కోసం ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి ఇందులో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి అయితే నల్లగా అయిపోవాలి. అలాగే కాస్త జీడిపప్పు కూడా యాడ్ చేసేయండి. లాస్ట్లో ఎండుమిర్చి వేస్తే సరిగ్గా వేగదు, సో అందుకే ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసిన తర్వాత అప్పుడు జీడిపప్పు వేయండి. జీడిపప్పు వేగడానికి అంత టైం పట్టదు కదా. అలాగే చివరగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ వేడికి మొత్తం వేగిపోతుంది.
ఇప్పుడు తాలింపుని semiya పైన వేసేసుకోండి. అలాగే నిమ్మరసం కూడా. అన్నంకైతే నిమ్మరసం ఎక్కువ పడుతుంది, సేమియాకి అంత నిమ్మరసం పట్టదు. బాగా మిక్స్ చేసుకోండి. సేమియాలో మనం ఉప్పు వేసేసాం. సో ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఒకేసారి ఎక్కువ మటుకి వేయకండి స్టార్టింగ్లో. నిమ్మరసం కూడా టేస్ట్ చేసుకొని ఇంకొంచెం కావాలి అంటే యాడ్ చేసుకోండి. అంతే. చూడండి విడివిడిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వాటర్ కొలత కరెక్ట్గా పోస్తే ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే semiya మెత్తగైనా బాగుండదు, మరి ఉడకకపోయినా కూడా బాగుండదు. semiya pulihora రెడీ. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఒక 2 నిమిషాలు ఇలా వదిలేస్తే కొంచెం తేమ ఉంటుంది కదా, అది ఆరిపోతుంది. లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు మొత్తం చల్లగా అయిన తర్వాత పెడితే బాగుంటుంది. వేడివేడిగా దానికన్నా చల్లగా అయిన తర్వాతనే ఎప్పుడైనా pulihora బాగుంటుంది. ఆ నిమ్మరసం అంతా సేమియాకు పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది. బౌల్లోకి షిఫ్ట్. కాస్త చల్లగా అయిన తర్వాత ఇలా మనకి చక్కగా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మార్నింగ్ లంచ్ బాక్స్ కట్టివ్వడానికి. కొన్ని కొన్నిసార్లు మనకి టైం ఉండదు కదా, ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ చేసేయండి. పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడైనా దూరంగా ట్రావెల్ చేస్తున్నాము అనుకుంటే కనుక best recipe. Simple simple lunch box recipes చాలా ఉన్నాయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ నేను చెప్తూ ఉంటాను, మీరు ట్రై చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.